అమ్మ స్టైల్లో నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే అమ్మ స్టైల్లో నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. చాలా స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తో అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను అనమాట. ఊర్లో అమ్మ కట్టెల పొయ్యి మీద వండుతుంది, కాకపోతే నేను ఇక్కడ స్టవ్ మీద చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చికెను మనకు కట్టింగ్ అయితే వీడియో అయితే మా బాబు తీసుకొచ్చాడనమాట. మా హస్బెండ్ మా బాబు ఇద్దరు కలిసి వెళ్ళారనమాట. వాళ్ళు ఈ వీడియో క్లిప్ అయితే తీసుకొచ్చారు. అయితే ఉంది కదా అనేది మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అయితే నాటుకోడి ఊర్లో లాగా ఉండదు, ఇది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. పీసెస్ మటన్ పీస్ కంటే కూడా గట్టిగా ఉంటాయి ఈ నాటుకోళ్ళు. అయితే ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కుక్కర్లో వండుకోవాలి కంపల్సరీగా. కుక్కర్లో వండుకుంటే మనకు కొంచెం తక్కువ టైంలో ఉడుకుతుందన్నమాట. నార్మల్ గిన్నెలో ఉంటే చాలా టైం పడుతుంది. నేను కుక్కర్లో వండుతున్నాను, అయినా కూడా టేస్ట్ అయితే ఏం మారదు, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక 7-8 పచ్చిమిరపకాయలు, అయితే ఆయిల్ ఒక 1.5 టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను నేను. ఎందుకంటే ఇది నాటుకోడి ప్లస్ దానికి స్కిన్ ఉంది కదా, అందుకోసం అందులోంచి ఆయిల్ వస్తుంది కాబట్టి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకోవాలన్నమాట. ఇదంతా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్స్ వేసాను. ఇది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది మనకి బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుందన్నమాట. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మంచిగా వాష్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. చికెన్ వాళ్ళు సరిగ్గా వాష్ చేసి ఇవ్వరు కాబట్టి మనం ఖచ్చితంగా ఇలా నాన్ వెజ్ అయినా వెజ్ అయినా వెజిటబుల్స్ అయినా కూడా మంచిగా వాష్ చేసేసుకున్న తర్వాతనే మనం వాడుకోవాలన్నమాట. చికెన్ 2-3 సార్లు కడిగేసిన తర్వాత ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా మంచిగా ఆనియన్స్ ఈ ఆయిల్ అంతా పట్టేలాగా చికెన్ అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. అందులోంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కదా. ఆ తర్వాత 3 టీ స్పూన్స్ కారం వేస్తున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న స్పూన్తో అయితే 3 వేస్తున్నాను. ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది కారం అనేది, కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది కాబట్టి 3 స్పూన్స్ అయితే వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తగ్గినా పర్లేదు కానీ ఎక్కువ మాత్రం వేసుకోవద్దు అనమాట, తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చూపిస్తున్నట్టుగా ధనియాల పొడి వేసేసుకొని ఎండు కొబ్బరి పొడి ఖచ్చితంగా వేసుకుంటేనే మన గ్రేవీ అనేది చిక్కగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పులుసు చాలా బాగా అనిపిస్తుంది. మనము రైస్లోకి వైట్ రైస్, బగారా రైస్, లేదంటే పుల్కాలు, చపాతీలు, రోటీలు మనం ఎందులో తిన్నా కూడా ఈ చికెన్ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఎక్కువ మురుకులు గారెలతో అయితే తింటామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకున్న తర్వాత మనం పులుసులాగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇందులో వాటర్ వేసుకోవాలి. నేను తీసుకున్నది కేజీ పైన ఉంది కాబట్టి వాటర్ అయితే ఈ విధంగా యాడ్ చేస్తున్నాను అనమాట. మనకు గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను ఇక్కడ వాటర్ ఎక్కువ యాడ్ చేశాను అనమాట. ఇదంతా కూడా మనకి కొంచెం దగ్గరగా అయిపోతుంది, ఉడికిన తర్వాత కొంచెం ఆవిరైపోతుంది కదా, మనకు ఉడకడానికి కూడా కావాలి కదా. నేను 10 నుంచి 12 విజిల్స్ అయితే ఖచ్చితంగా ఉడకబెట్టేస్తాను అనమాట ఈ చికెన్కి వచ్చేసరికి. ఎందుకంటే ఇది మటన్ కంటే కూడా కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుందన్నమాట. ఈ నాటుకోడి వచ్చేసి ఏంటంటే మనకు ఊర్లో దొరికే నాటుకోడి ఏంటంటే బోన్ ఎక్కువ ఉంటుంది, దానికి మెత్తడి పీస్ తక్కువ ఉంటుంది కాబట్టి దీనికేమో బోన్స్తో పాటు ఈ కొంచెం స్కిన్ కూడా ఎక్కువ ఉంటుంది, స్కిన్ ప్లస్ ఇది మెత్తడి పీస్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం టైం పడుతుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక 10-12 విజిల్ ఉడికించుకున్న తర్వాత కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయింది. చికెన్ పులుసు అయితే చూసారు కదా, నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎందులో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ స్టైల్లో అయితే చేశాను. ఇంతకీ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.